హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సునీల్. మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు వీడియో అన్నీ చూడొచ్చు. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి మొత్తం ఇవి నెల్లూరు జుడ్పి గూడూరు పొటేలు పిల్లలు. ఎన్ని ఉన్నాయి, ఎన్ని మంత్స్వి, ఏం కాస్ట్ చెప్తున్నారు అనేసి క్లియర్గా వీడియో మీకు చూపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి మనకి త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ అన్నీ మిక్స్ అయితే ఉన్నాయి. ఇవి మొత్తం మనకి ఎనభై ఐదు ఉన్నాయి. ఎనభై ఐదు మేత నీళ్ళు బాగా మేసేవి. దీనిలో వచ్చేసరికి మనకి చాలా చిన్న పిల్లలు అనేవి ఉన్నాయి. అవి పర్టికులర్గా చూపిస్తాను. అవి వచ్చి రెండో మూడో ఉన్నాయి, ఎట్లా ఉన్నాయని అక్కడ చూస్తున్నారు కదా ముందర అదొకటి. ఇంకొచ్చేసి ఇంకా దీంతో ఇంకా చిన్నది వచ్చేసి ఒకటి ఉంది. దాన్ని కానీ మీకు చూపిస్తాను ఎంత చిన్నది అనేసి. ఎవరు కానీ మీకు కావాలా అన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్కి అయితే కాల్ చేయకండి దయచేసి. ఎందుకంటే మీరు టైం పాస్ కాల్ చేస్తారు, ఎవరికి కావాలో ఎవరికి వద్దు అనేది తెలియట్లేదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈ పిల్ల వచ్చేసి చాలా అంటే చాలా చిన్న పిల్ల. దీని ఏజ్ వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది ఏజ్, లేదా టూ మంత్స్ లోపే కానీ టూ మంత్స్ పైబడి అయితే దీని ఏజ్ ఉండదు. ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకి రైతు అయితే చాలా నష్టపోతాడు. ఇలాంటివి కట్టల్లో వేసేస్తారు. మనం మీరు తీసుకునేటప్పుడు వ్యాపారులు కానీ మిమ్మల్ని కన్విన్స్ చేస్తారనమాట. ఒకటే కదా చిన్నది తీసుకో పర్లేదు అనే విధంగా కన్విన్స్ చేస్తారు. అది వచ్చేసి మీరు తీసుకెళ్లారంటే ఇప్పుడు ఏడు వేలతో కొన్నారంటే కట్ట అది కానీ ఏడు వేలు పడుతుంది మీకైతే. అదైతే ఎక్కువ బిన్నే అయితే మెడిసిన్ కానీ మన క్లైమేట్కి కానీ తట్టుకోలేదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒక్కోసారి చనిపోయే ఛాన్సెస్ కానీ ఉంటాయి. అప్పుడు మనకి ఆ పిల్ల లాస్ వచ్చిందంటే ఒక పిల్ల ఏడు వేలు పెట్టుకున్నా ఏడు వేలు లాస్ అవుతుంది. అలాంటివి అయితే ఎవరు దయచేసి కొనద్దండి. ఇప్పుడు మీకు ఉన్న వాటిల్లో సెలెక్ట్ పరంగానే తీసుకోండి. ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే మీరు సెలెక్ట్ పరంగా తీసుకున్నారంటే ఏ విధమైన బాధ ఉండదు. ఒక వంద రూపాయలు ఎక్కువైనా బాధ ఉండదు, కానీ సెలెక్ట్ పరంగా తీసుకోండి. అలాంటి చిన్న పిల్లలైతే తీసుకోకండి ఎవరన్నా కానీ. అనుభవం ఉంది అంటే వాళ్ళు కానీ కష్టమే సరువు అయ్యేది, కానీ కొంచెం చూసి తీసుకోండి. వాళ్ళకైతే అనుభవం ఉండే వాళ్ళైతే కొంచెం ఇటు అటుగా దాన్ని అయితే సాక్కుంటారు. ఇలాంటి పిల్లలు మూడు ఉన్నాయని చెప్పే కదా, అక్కడ ఒకటి, ఇందాక చూపించింది ఒకటి, అలాంటివి అయితే మూడు ఉన్నాయి. మిగిలినవన్నీ బాగుండే పెద్ద పిల్లలే, బాగా మేతకి నీళ్ళకి మేసే అవి కానీ మేత మేసని మేయట్లేదని లేదు, కానీ అలాంటి చిన్న పిల్లలు మనకి చాలా సెట్ కావు. క్లైమేట్కి కానీ మనం ఇచ్చే మెడిసిన్కి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. మీరు అలాంటివి తీసుకోకండి. ఇవన్నీ మనకి three months, four months, five months పిల్లలు అయితే అన్నీ మిక్స్డ్గా ఉన్నాయి. అదే టూ మంత్స్ కానీ కొన్ని ఉన్నాయి, అవి వచ్చేసి చాలా చిన్న పిల్లలు. ఇవి కట్టల్లో వేస్తారు, వ్యాపారులు తీసుకొచ్చే దగ్గర దొడ్లలో కట్టల్లో వేస్తారు. వాళ్ళు ఏం చేయలేరు, ఎత్తుకొచ్చి వాళ్ళు అలా మనం తీసుకునే వాళ్ళని కన్విన్స్ చేసేస్తారు. కానీ మీరైతే చాలా వరకు తీసుకోకండి, బాగా సెట్ అవుతుంది అనే వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇవి మొత్తం ఎనభై ఐదు మనకి వచ్చేసరికి కాస్ట్ వచ్చి దీంతో పెద్ద పిల్లలు అయితే అంటే ఫోర్ నుంచి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉండే పిల్లలు వచ్చేసరికి ఒక కాస్ట్ చెప్తున్నారు. అవి వచ్చేసి వాళ్ళు పక్కా ఫోర్ మంత్సే ఉండే, చాలా ఫైవ్ మంత్స్ ఒకటి రెండు ఉన్నాయి. అవి వచ్చేసి పదహారు వేలుగా చెప్తున్నారు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉండేవి. మళ్ళీ చిన్నవి వచ్చేసరికి ఇంకా ముప్పై ఐదు, చిన్నవి వచ్చి మనకి పదమూడు వేల ఏడు వందలుగా చెప్తున్నారు. దాంతో మనకి యాభై పిల్లలు వచ్చి four months five months age ఉండే వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు. వాళ్ళకి ఇవైతే త్రీ మంత్స్ అన్నీ మిక్స్గా ఉన్న చిన్న పిల్లలు వచ్చి మనకి పదమూడు వేల ఏడు వందలుగా చెప్తాను. దీంతో ఫైవ్ మంత్స్ అయితే చాలా లేవు, ఓన్లీ ఫోర్ మంత్సే. దాంతో కానీ కొన్ని ఇటు అటుగా ఉన్నాయి, అవి మాత్రమే మనకు ఆ కాస్ట్ చెప్తున్నారు. దా కాస్ట్ అనేది ఫైనల్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి. టైం పాస్గా ఎక్కితే దయచేసి చెయ్యొద్దండి. దీని అడ్రస్ ఇంకా ఒకసారి చెప్తాను, చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. మీరు ఎవరన్నా కానీ కాల్ చేసి మీకు ఇన్ని కావాలా అని చెప్తే నేను అయితే అరేంజ్ చేయగలుగుతాను. మీకు ఇబ్బంది అయితే లేదు. మీకు ఇరవై కావాలన్నా ముప్పై కావాలన్నా వంద వరకు నేను అరేంజ్ చేయిస్తాను. మీకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్ట్ కానీ మీకు.